Hi my dear investors, welcome to my channel. మీరు చూస్తున్నది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన 2 BHK house. ఇది 2 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు నున్న లొకేషన్లో ఈ హౌస్ అనేది అవైలబుల్గా ఉంది. మన ఇంటికి ముందు 30 అడుగులు రోడ్డు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్న హౌసెస్ అన్నీ కూడా ఒక బిల్డరే కట్టారండి. కన్స్ట్రక్షన్లో క్వాలిటీ పరంగా ఎక్కడ రాజీ పడరు. చూస్తున్నారు కదా, లొకేషన్ చాలా పీస్ఫుల్గా ఉందండి. హౌసెస్ అన్నీ మన నియర్ బై ఉన్నాయి. ఇక్కడ ఉండటానికి అనువైన ప్లేస్ అని చెప్పవచ్చు. హౌస్ లోపల కన్స్ట్రక్షన్ ఎలా ఉందో, ఏం మెటీరియల్ వాడారో మీకు చూపిస్తానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయగలరు. మీ సబ్స్క్రిప్షన్స్ వల్ల నేను కొత్త వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ మంచి టైల్స్ వాడారండి. మనకు మెయిన్ డోర్ అనేది మంచి వుడ్ వాడారండి. అలానే లోపల వచ్చేసి పెయింటింగ్కి సంబంధించిన మెటీరియల్ కూడా చాలా క్వాలిటీది వాడారు. అలానే వచ్చేసి ఇది మెయిన్ హాల్ అనమాట. మనకు 2 BHK 2 BHKగా కన్స్ట్రక్షన్ చేశారు. మనకు నున్నలో ఈ బిల్డర్కి మంచి నేమ్ ఉందండి. ఇండిపెండెంట్ హౌసెస్ కట్టడంలో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్. నాకు పర్సనల్గా ఇతను తెలుసు కాబట్టి చెప్తున్నాను. క్వాలిటీ పరంగా కానీ, లొకేషన్ పరంగా కానీ, ఇంట్లో వాడే పవర్ సాకెట్స్ నుంచి ప్రతిదీ కూడా క్వాలిటీ ఇవ్వడం జరుగుతుంది. అందుబాటు ధరలో ఉందని చెప్పవచ్చండి ప్రైజెస్. నున్న లొకేషన్ మనకు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి రాబోతుంది. అలానే వాటర్ ఫెసిలిటీ 24/7 మనకు వాటర్ అనేది అవైలబుల్గా ఉందండి ఇక్కడ. హౌస్ ఫేసింగ్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ ఇవ్వడం జరిగింది. లొకేషన్ పరంగా కానీ, ట్రాన్స్పోర్టేషన్ పరంగా కానీ అన్ని విధాలుగా అనుకూలమైన ప్లేస్. ఈ ఇంటికి ఆనుకొని ఇంకొక హౌస్ ఉందండి. ఆ హౌస్ అనేది మన సేమ్ బిల్డర్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ చూస్తున్న హౌసెస్ అన్ని కూడా సేమ్ బిల్డర్ కన్స్ట్రక్షన్ చేశాడు. ఇప్పుడు మనం పైన హౌస్ పైన ఎలా ఉందనేది చూద్దాము. వ్యూ చూస్తున్నారు కదా, చాలా గ్రీనరీగా అలానే చుట్టూ ఇల్లునే ఆనుకొని ఉందండి ఈ ప్లేస్. ఇండిపెండెంట్ హౌసెస్ కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా కూడా కాల్ చేయగలరు. అలానే మనకి ఈ చూస్తున్న హౌస్ అనేది మొత్తం 2 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేశారు బిల్డరు. క్వాలిటీ పరంగా మంచి మెటీరియల్ వాడారని చెప్పవచ్చు. మన హౌస్కు అతి దగ్గర, ఈ హౌస్కు దగ్గరలో ఫ్యూజన్ ప్రాజెక్ట్స్ వారు ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేశారు. సో అన్ని విధాల అనుకూలమైన హౌస్ అని చెప్పవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయగలరు మరింత ఇన్ఫర్మేషన్ కోసం.